దేవుని గనక నీ హృదయంలో నువ్వు చేర్చుకుంటే, దేవుని గనక నీ అనుదిన జీవితంలో నువ్వు చేర్చుకుంటే, దేవుని గనక నీ యొక్క ముందు స్థానంలో నువ్వు పెట్టుకుంటే, యజమానుడుగా నువ్వు పెట్టుకుంటే, అక్కడ నడుస్తుంది నువ్వే కావచ్చు, శ్రమ అనుభవిస్తుంది నువ్వే కావచ్చు, కష్టపడుతుంది నువ్వే కావచ్చు. కానీ నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ లోకంలో ఉన్న గొప్ప రాజుకు ఎక్కడ స్థానం ఇచ్చావు నువ్వు? నీ ఇంట్లో స్థానం ఇచ్చావు. నీ యొక్క శరీరంలో, నీ కుటుంబంలో, నీ యొక్క ఆత్మీయ జీవితంలో నువ్వు రారాజుకి స్థానం ఇస్తే మరి నడుస్తుంది గాడిదేనండి. కానీ గాడిద ఎక్కడ నడిచిందంటండి? మట్టిలో నడిచిందా? నడవలేదు. మట్టి అంటిందా? లేదు. కొత్త బట్టలండి, బట్టలు వేసి ఇంకా మట్టలు పట్టుకొని హోసన్నా జయము జయమంటే గాడిద ఎంత ఉప్పొంగిందో. నేనేనా ఇప్పటి వరకు నీచంగా చూసిన నేనేనా? ఇప్పటి వరకు తృణీకరించబడిన నేనేనా? గాడిద గాడిద అని తిట్టి నా యజమానుడు కూడా విలువ లేకుండా బలహీనమని.